Hello అండి, welcome back to our channel. ఈరోజు మనము రెస్టారెంట్ స్టైల్లో మసాలా Capsicum curry రెసిపీని చేసుకుందాం, వచ్చేయండి. ముందుగా కట్ చేసి పెట్టుకున్న రెండు టమాటాలు, రెండు ఎండుమిర్చి, ఒక వెల్లుల్లిగడ్డ, కొంచెం పల్లీలు, ఒక టేబుల్ స్పూన్ నువ్వులు తీసుకొని జార్లో ఇవన్నీ ఒకటి తర్వాత ఒకటి తీసుకొని వీటితో పాటు కొంచెం ఎండు కొబ్బరి, కొంచెం వాటర్ వేసుకొని బ్లెండ్ చేసుకోవాలండి. ఈ మసాలా పేస్ట్ని ఒక బౌల్లో తీసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు ఈ మసాలా పేస్ట్తో పాటు కట్ చేసి పెట్టుకున్న ఒక క్యాప్సికమ్ ముక్కలు, రెండు ఉల్లిపాయలు, కొంచెం నానబెట్టిన చింతపండు, కొంచెం కసూరి మేతి, కొన్ని మసాలా దినుసులు, అవి చెక్క, లవంగం. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని తగినంత నూనె వేసుకొని ఉల్లిపాయలు, మసాలా దినుసులు వేసుకొని కొంచెం వేగిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. తర్వాత క్యాప్సికమ్ ముక్కలు వేసుకొని ఒక పది నిమిషాలు మూత పెట్టుకొని మగ్గించుకోవాలండి. తర్వాత కొంచెం కసూరి మేతి, ఒక టేబుల్ స్పూను పసుపు, ఒక టేబుల్ స్పూను కారము వేసుకొని ఒక్కసారి కలుపుకొని ఐదు నిమిషాల పాటు మగ్గించుకోవాలి. ఇప్పుడు చింతపండు గుజ్జు వేసుకొని ఒక్కసారి తిప్పి మరలా మూత పెట్టుకొని పది నిమిషాలు మగ్గించుకోవాలండి. ఇప్పుడు ముందుగా మనము చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ వేసుకొని ఒక్కసారి మొత్తం కలిసేలాగా తిప్పుకొని పచ్చి వాసన పోయే వరకు మూత పెట్టుకొని మగ్గించుకోవాలండి. తర్వాత ఒక టేబుల్ స్పూను ధనియాల పొడి, కొంచెం మసాలా పేస్ట్, వాటర్ వేసుకొని పది నిమిషాలు మూత పెట్టుకొని మగ్గించుకోవాలండి. చివరగా కొంచెం కొత్తిమీర చల్లుకోవాలండి. అంతే అండి, మన మసాలా Capsicum curry రెడీ అయిపోయిందండి. ఇలాంటి రెసిపీస్ కోసం మా ఛానల్ని ఫాలో అవ్వండి. అలాగే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.